సరే, నీళ్ళు దాంట్లో పట్టుకోండి. ఆవిడ చేతిలో మూడు వేయండి. హస్తం ప్రక్షాళ్య ఆరోగ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః.
నీ అమ్మ వెయిట్.
సంతానము ప్రసాదించినట్టు, పుత్ర పౌత్రాభివృద్ధి, మిత్రుల సోదరుల వృద్ధి, బంధు మర్యాదన ప్రసాదించినట్టు మంచి వ్రతముక దానిని నాకు తెలిపి సంతోషపెట్టవలసిందని కోరాడు. బ్రహ్మ ఉవాచ, బ్రహ్మ చెప్తున్నాడు, నారద వినుము, కామేశ్వరి వ్రతములో ఒక మహావ్రతంబు కలదు. దాని వలన మానవులు సమస్త మనోరథములు సిద్ధించును, సర్వైశ్వ సర్వ ఐశ్వర్యములు కలుగును అని చెప్పగానే మరలా నారదుడు బ్రహ్మదేవుడిని అడిగాను, ఓ తండ్రి.
శ్యామకృష్ణ సహోదరి శివశంకరి పరమేశ్వరి హరిహరాదులకు నీ మహిమలు గణింప తరమా సుతోడమ్మా అభిమానము లేదానాపై దేవి పరాకేలని బ్రోవవే ఇప్పుడు శ్రీ భైరవి కామాక్షి.